హాయ్ అందరికీ శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు అవిసె గింజలతో పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి ఒక కప్పు శనగపప్పుని తీసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలన్నమాట. ఒక 5-6 నిమిషాలు వేయించుకున్నట్లయితే మంచి సువాసన వస్తూ ఉంటుందన్నమాట. హై ఫ్లేమ్లో మాత్రం వేయించుకోకూడదు. వేయించినట్లయితే పప్పు అంతా మాడిపోయి మాడి వాసన వస్తూ ఉంటుంది, లోపలంతా పచ్చిగా ఉంటుందన్నమాట. పచ్చి పచ్చిగా ఆ ఫ్లేవర్ అంతా వేరేగా చేంజ్ అయిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా దగ్గరుండి వేయించుకోవాలన్నమాట పప్పు. ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కదా, మంచి సువాసన వస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు వేగింది లేనిది చూసుకుని మనం ఒక పెద్ద ప్లేట్ ఏదైనా ఉంటే తీసుకుని ఆ ప్లేట్లో ఒక్కొక్క ఐటము ఈ వేయించి పెట్టుకున్నవన్నీ కూడా వేసి పెట్టుకోవాలి చల్లారడానికి వీలుగా. ఇప్పుడు ఒక కప్పు మినపగుళ్ళను తీసుకుని ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టి మంచి కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో ఎటువంటి నూనె వేయట్లేదన్నమాట, ఎందుకంటే ఎక్కువ నూనె వేస్తే ముక్కు వాసన వస్తూ ఉంటుంది, అందుకని నూనె వేసుకోలేదు ఎక్కువ. ఇప్పుడు 2 కప్పులు ధనియాలను వేసుకోవాలి. ఈ 2 కప్స్ ఎందుకు వేస్తున్నామంటే ఈ అవిసె గింజల్లో ఒక రకమైన ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. అందుకని అవన్నీ పోవడానికి చక్కగా పొడి పొడిలాడుతూ పిండి ఇలా ఉండడానికి ఈ ధనియాలు ఈ పప్పులన్నీ వేస్తే ఆ రుచి కూడా చాలా బాగుంటుంది అనమాట. కొంతమందికి అవిసె గింజల వాసన నచ్చదు, అలాంటి వాళ్ళకి ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. 2 కప్పులు ధనియాలను వేసుకుని ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేగే వరకు వేయించుకుని చిదిమితే పొడిలు అవ్వాలన్నమాట, అప్పటి వరకు వేయించుకోవాలి. ఒక పావు కప్పు జీలకర్ర ఒక్క నిమిషం వేయించుకుని తీసేసుకోవాలి. ఎక్కువ వేగితే చేదు వస్తుంది అది కూడా. ఇప్పుడు 3 కప్పుల నుండి 4 కప్పుల వరకు కూడా అవిసె గింజలను వేసుకుని సన్నటి ఫ్లేమ్ మీద బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలన్నమాట. ఇవి కూడా మాడకుండా బాగా వేగాలన్నమాట. వేగిన వెంటనే వీటిని కూడా ఒక పళ్ళెంలో వేసి చల్లారబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక కప్పు నువ్వులు, ఇవి కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ పొడి అన్నం, దోశలు, ఇడ్లీ, ఊతప్పం వేటికైనా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక కప్పు కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరిని కూడా ఒకసారి వేయించి ఈ పొడిలో కలుపుకోవాలి. ఒక చిన్న ఇంగు ముక్కను కూడా వేసి వేయించుకోవాలన్నమాట. ఇది వేగిన తర్వాత ఒక 60 నుండి 70 గ్రాముల వరకు మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలను వేసి వేయించుకోవాలి. ఇవి కారం ఎక్కువ లేవు, చాలా టేస్టీగా కమ్మగా ఉన్నాయి కాబట్టి నేను ఒక 100 గ్రాముల వరకు వేసి వేయించాను. అందులోనే గుప్పుడు కరివేపాకు కడిగి ఆరబెట్టిన కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలన్నమాట. వేయించి ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత చిన్న చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండును కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. లైట్గా పుల్ల పుల్లగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అలాగే రుచికి తగినట్టుగా ఒక స్పూన్నర ఉప్పు వేసి ఫస్ట్ చూసుకోండి. ఉప్పు సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఉప్పు కూడా వేసి ఒకసారి కలిపి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి కొంచెం బరగ్గా గ్రైండ్ అయిన తర్వాత ఈ మిరపకాయలన్నీ ఇవి ఈ పప్పులన్నీ కూడా కొంచెం వేసి ఒక బ్యాచ్లో గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకో బ్యాచ్ కూడా వేసి గ్రైండ్ చేసి తర్వాత ఆ రెండు కూడా మిక్స్ చేసి మళ్ళీ ఒక్కసారి మిక్సీ తిప్పుకుంటే మెత్తగా అయిపోతుంది అనమాట పిండి ఈ పొడి. చూసారు కదా, ఇది ఫస్ట్ బ్యాచ్. నెక్స్ట్ ఇంకో బ్యాచ్ కూడా ఈ పొడిలో వేసి ఒకసారి కలుపుకొని గ్రైండ్ చేసినట్లయితే మంచి టెక్స్చర్ వస్తుంది అనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రోజు ఒక స్పూన్ తిన్నట్లయితే ఇందులో అన్నీ ప్రోటీన్ ఉంది, చక్కగా నువ్వులు కూడా వేసాము, జీలకర్ర వేసాము డైజెషన్కి, ఫ్లాక్స్ సీడ్ ఒమేగా 3 ఉంది కదా ఫ్యాట్స్, అవన్నీ ఉంటాయి కాబట్టి చక్కగా అందరూ కూడా చేసుకుని తిని ఆనందించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.